Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసారంతా. ఈరోజు అయితే మిరప తోటలో అయితే చిన్న ట్రాక్టర్తో బోదైతే ఎక్కిస్తున్నారు. ఇంకా అమ్మ నేనైతే చెట్లు లేపుతూ ఉన్నాము. ఇంకోండి, ఇంకా తోలాల్సింది ఉంది. బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను చూడండి.
ఇంకోండి ఫ్రెండ్స్, ఇదే అనమాట చిన్న ట్రాక్టర్. దీంతో బోద ఎక్కిస్తున్నాం అనమాట. దీన్ని చేయడం వల్ల ఏంటంటే చేలో గడ్డి అనేది పుట్టకుండా ఉంటుంది. అసలే తుఫాన్ అని చెప్పేసి చెప్తున్నారు కదా ఫ్రెండ్స్, చెట్లు ఎక్కడ ఇరిగిపోతాయని చెప్పేసి బోద ఎక్కిస్తున్నాం. కలుపు కూడా నీట్గా ఉంటుంది, ఎందుకంటే వర్షాల వల్ల మళ్ళీ మనం చేనులోకి అయితే అడుగు పెట్టలేము కదా. అయితే బోద అంటే ఏంది అంటే చెట్టుకి అటుపక్క ఇటుపక్క మట్టి నెడుతుంది అనమాట ఆ ట్రాక్టర్ అనేది. దానివల్ల ఏంటంటే చెట్టు అనేది మనకి వర్షం గాలిదుమ్ముతో స్టార్ట్ అయిందని చెప్పేసి చెప్పారు కదా, అలా పడకుండా ఉంటుందని చెప్పేసి అటు ఇటు ఎక్కుతుంది అనమాట మట్టి. ఇంకా చేను కూడా ఏంటంటే నీట్గా ఉంటుంది చూడడానికి కూడా, మనకి కొమ్మలు కూడా పడిపోకుండా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నారు. అంటే ఇది అందరికీ తెలిసేమో, అంటే సిటీస్లో ఉన్న వాళ్ళకి తెలియదు కదా, అందుకని అయితే చెప్తూ ఉన్నాను. వ్యవసాయంలో ఇలాంటివి ఉంటాయని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా ట్రాక్టర్ అయితే అటు నుంచి తోలుకుంటూ వస్తుంది ఒక పక్క. ఇంకా అమ్మ నేను పట్టెలు బట్టి ఆ మొక్కలు బూడిపోయిన చిన్న మొక్కలు ఉంటాయి కదా, బూడిపోయిన దగ్గర వాటిని లేపుతూ ఉన్నాం అనమాట. ఇంకా మా వారు ఏంటంటే ఆ ట్రాక్టర్కి వెనకాల ముందు నడుస్తూ ఉన్నాడు, ఎందుకంటే కొమ్మలు మళ్ళీ దాంట్లో పడి ఇరిగిపోతాయి కదా, ఆ కొమ్మలన్నింటినీ ఇట్లా లేపుకుంటూ కాలుతో తొక్కుతూ వస్తున్నాడు. మేమేం చేస్తున్నామంటే ఆ ట్రాక్టర్ తోలిన తర్వాత వెనక మరల మేము లేపుకుంటూ మొక్కలు అయితే వస్తున్నాం అనమాట. మాతో పాటు ఇంకోటి చిన్న కుక్క కూడా వచ్చింది మా ఇంట్లో. మీరు ముందు వీడియోస్లో చూసారు కదా, మాకు అనుకోకుండా ఇంటికి వచ్చింది. ఎంత పంపించినా కానీ అది మళ్ళీ ఇంటికి వస్తూనే ఉంది. ఒక్కరోజు పాలు పోసినందుకు ఇంక ఇల్లు అయితే వదిలిపెట్టట్లేదు. ఇంక మాతో పాటు చేనికి కూడా వచ్చింది. మేము వద్దన్నా కానీ మా అమ్మటి చేనికి ఇంటికి కొంచెం దగ్గర లేకండి, ఇంకా ఊరికి వచ్చింది అనమాట మాతో పాటు. ఇంకా పట్టెలు తోలుతుంటే చేలోనే మాతో పాటు కూర్చుంది. ఇంకోటి ఫ్రెండ్స్, ఇలా తోలుతూ ఉంటారనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే గడ్డి కూడా పుట్టదు. వర్షాల కారణంగా మనం చేలోకి ఇంకా రాలేం కదా, అందుకని చెప్పేసి ఒక 10 రోజుల పాటు మనకి, ఎందుకంటే ఇలా తోలకపోతే గడ్డి ఎక్కువయ్యి ఇంకా చెట్లు కంటే మిరప చెట్లు కంటే గడ్డి ఎక్కువగా కనిపిస్తుంది. అందుకని ఇలా అయితే చేసాము. ఇంక ఇలా తోలుతూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే మొక్కలు లేపుకుంటూ చేనైతే చూస్తున్నాం. చూడండి, తోలిన తర్వాత తోలక ముందు ఎలా ఉందో కదా, తోలిన తర్వాత చెట్టు చూడండి మనకి గడ్డి కూడా బూడిపోయింది. ఇంక ఇలా ఉంటుంది. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే వ్యవసాయంలో ఇలాంటి కష్ట నష్టాలు పనులు ఇలాంటివి ఉంటాయి తెలియని వారికంటే కొంతమందికి ఎక్కువగా వరి నాట్లు అయితే చేస్తూ వరి వ్యవసాయం అయితే చేస్తూ ఉంటారు కదా. మేము మిరప తోటలో ఇలా పత్తులు చేస్తాం కాబట్టి ఇంకా మీకు చూపిస్తున్నాము. ఇంకా నేనైతే ముందు వచ్చి ఇంకా మొక్కలు అయితే లేపుకుంటూ ఇంటికైతే అంటే తొందర తొందరగా చేసుకొని ఇంటికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇంకా స్పీడ్గా అయితే చూస్తున్నాను. చూడండి, ఇలా మనకి గ్యాప్ ఉన్న దగ్గర మొక్కలు లేపుతూ ఉండాలన్నమాట. చూడండి, మనకి వంగిపోతుంది. ఇలా వంగిపోయిన మొక్కని మనం మట్టేసి గట్టిగా పెడితే వర్షం వచ్చినప్పుడు అది మనకి గట్టిగా ఉంటుంది అనమాట. ఇంక ఇది ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే మందు చల్లుకుంటూ ఆ బోదెక్కిస్తే కొంచెం ఇంకా బలంగా ఉంటుందని చెప్పేసరికి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంకా మందు కట్టలు అయితే తీసుకొచ్చి ఆ మందు అయితే కలుపుతున్నారు. ఇంకా వాటి పేరైతే నాకు తెలియదు ఫ్రెండ్స్. యూరియా కట్ట మాత్రం తీసుకొచ్చారు, మిగతా అయితే నేను చూడలేదు. ఇంక ఇది మా హస్బెండ్ నా కోసం అయితే వీడియో తీసి పెట్టారనమాట. ఇంక ఇలా ఎంత వేసి మిక్స్ చేస్తారనమాట. అది మొత్తము చేతులతో కలుపుకోవచ్చు, ఏం కాదు, గ్లౌజులు అలాంటివి ఏం వేసుకుని అవసరం లేదు. శుభ్రంగా సోప్తో హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక కుక్క పిల్ల చూడండి, దీనికైతే మేము ఏం పేరు పెట్టలేదు. ఇంకా మా పాప అయితే చిన్న కుక్క పిల్ల అంటుంది, ఇంకా మేము కూడా అదే కంటిన్యూ అవుతున్నాము. ఇంక ఇలా తెచ్చిన మందు కట్టలన్నిటినీ వేసి మందు అంతా కలిపి ఏంటంటే చేనికి సాళ్ళ మీద ఇప్పుడు మనం బోతోలేం కదా, వాటి మీద ఇంకా చల్లుకుంటూ పోతే మరలా మళ్ళీ ట్రాక్టర్తో వస్తుంది అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే చేను అనేది ఎదుగుదల ఉంటుంది, పూత కానీ కాత కానీ అంత అంటే పూత రాలిపోతుంది కదా, పూత రాలిపోకుండా కానీ చేనుకు బలంగా కానీ ఉంటుంది, మొక్క అనేది ఎదుగుదల బాగా ఉంటుందని చెప్పేసి ఇలా చేస్తారు. ఇలా చేతులతో అయితే కలిపి ఇంకా మామయ్య అనమాట పక్కన జల్లుతున్నారు, ఇంకో పక్కన బావగారు ట్రాక్టర్ తోలుతున్నారు. అమ్మ నేను ఇంకా మొక్కలు లేపుకుంటూ అయితే వచ్చామన్నమాట. సొంత చేలో పనులు చేసుకుంటే ఆనందమే వేరు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే మనుషులను బట్టి మనం చేయించుకునే దానికంటే ఇలా మన పనులు మనం చేసుకుంటే ఎంతో కొంత ఆ డబ్బు అనేది మనకు మిగులుతుంది కదా అని అనుకుంటున్నాము. అంటే అప్పుడప్పుడన్నా సొంత చేల పనులు కూడా చేసుకుంటే మనకు కూడా మైండ్ రిలాక్స్గా ఉంటుంది, చేనుకు వచ్చినా కానీ హ్యాపీగా అయితే ఉంటుంది. ఇంకోండి ఇంకా నేనైతే ఇట్లా మొక్కలు లేపుకుంటూ అమ్మ నేను చూస్తున్నాం. బాగా చూడండి ట్రాక్టర్తో అయితే నడుపుతున్నారు. ఇంత కష్టం ఉంటుంది అనమాట వ్యవసాయంలో పనులు అనేవి. ఇంక ఇదంతా అయితే తోలిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూశారు అనుకుంటున్నాను. ఇంకా ఈసారి ఖచ్చితంగా మందు అంటే మందు చల్లిన తర్వాత చేను ఎలా ఉందన్నది వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను అనమాట. వర్షాలు ఉన్నాయన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వీడియో లాస్ట్ వరకు చూసి హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఇంకా సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.